ఓం నమో నారాయణాయ. సర్వదా శివస్మరణం. Welcome to our YouTube channel Bhakthi Sugandham. నేను మీ సుగంధం రాంబాబు. శ్రోతలకు భక్తులందరికీ ఆత్మపూర్వక నమస్కారాలు. శివకేశవుల అనుగ్రహాన్ని అందించే అత్యంత పవిత్ర మాసం కార్తీక మాసం. పుణ్య స్నానాలు, ఉపవాసాలు, నిత్య దీపారాధనలతో మనం పరమేశ్వరుడికి, మహావిష్ణువుకు ఎంతో సేవ చేసుకున్నాము. ఈ పుణ్యాల రాశి అయిన కార్తీక మాసం కార్తీక బహుళ అమావాస్యతో ముగుస్తుంది. ఈ రోజునే కార్తీక వ్రతం ఉద్యాపన చేస్తాము. అయితే మనం కార్తీక మాసం అంతా వెలిగించిన ప్రతి దీపం యొక్క శక్తిని, ఆ పుణ్య ఫలాన్ని మన జీవితంలోకి శాశ్వతంగా తీసుకువచ్చే ఒక దివ్యమైన తిథి ఉంది. కార్తీక అమావాస్య తరువాత కొత్తగా మొదలయ్యే మార్గశిర మాసంలో తొలి తిథి అయినటువంటి మార్గశిర శుద్ధ పాడ్యమి. ఈ శుభదినాన్ని మనం పోలి స్వర్గము అని లేదా పోలిపాడ్యమి అని అత్యంత భక్తి శ్రద్ధలతో పిలుచుకుంటాము. అయితే ఈ సంవత్సరం కార్తీక మాసం చివరి రోజు ఈ నెల 20వ తారీఖు అంటే గురువారం రోజు వచ్చింది. ఆ రోజుతో కార్తీక మాసం పూర్తవుతుంది. 21వ తారీఖు శుక్రవారం రోజున పోలిపాడ్యమి వచ్చింది. మరి శుక్రవారం రోజున పోలి స్వర్గాన్ని ఆచరించవచ్చా? మనకు పోలి స్వర్గము అనేది ఆచారం మాత్రమే, ధర్మము కాదు. కార్తీక మాస దీపాలు అనేది అమావాస్యతో ముగిసిపోయింది. అయితే పోలి అనేటువంటి ఆవిడ ఏ విధంగా అయితే స్వర్గాన్ని చేరిందో అదేవిధంగా మాకు కూడా స్వర్గాన్ని ప్రసాదించమని శివకేశవులను వేడుకుంటూ దీపాలను వదిలే కార్యక్రమాన్ని చేస్తాం మనం. ఇది ఒక ఆచారము, సంప్రదాయము. ఈ సంప్రదాయానికి ఎటువంటి వారపు పట్టింపులు లేవు. ఎందుకంటే పోలమ్మను అంటే పోలిని మనం ఈరోజు కొత్తగా స్వర్గానికి పంపించడం లేదు కదా. ఆవిడకు ఎలా అయితే స్వర్గప్రాప్తి లభించిందో అదేవిధంగా మనకు కూడా ముక్తిని ప్రసాదించమని ఈ కార్యక్రమం చేస్తాము. కాబట్టి ఈ శుక్రవారం మనమంతా పోలి స్వర్గాన్ని భేషుగ్గా ఆచరించవచ్చు. ఇప్పుడు మనం అసలు ఈ పోలిపాడ్యమి ఎందుకు ఇంత విశిష్టమైనది, కార్తీక దీపారాధనా శక్తిని ఈ మార్గశిర మొదటి రోజు ఎలా మనకు అందిస్తుంది, దీని వెనుక ఉన్నటువంటి ఆదర్శమైనటువంటి గాథ ఏమిటి అనేది తెలుసుకుందాము.
పూర్వకాలంలో ఒక గ్రామంలో ఒక పేదరికంలో ఉన్నటువంటి వృద్ధ దంపతులు ఉండేవారు. వారికి ఒక కోడలు ఉండేది. ఆమె పేరు పోలి. పోలి అంటే కేవలం పేరు కాదు, ఆమె సాత్వికమైన భక్తికి, నిస్వార్థమైన సేవాభావానికి నిలువెత్తు నిదర్శనం. అత్తగారు ఆడపడుచులు చేసే నిందలు, మాటలు భరిస్తూనే పోలి తన భక్తిని మాత్రం ఎప్పుడూ విస్మరించలేదు. కార్తీక మాసం రాగానే ఇంటిల్లిపాది గుడికి వెళ్లి దీపాలు వెలిగించేవారు. అయితే అత్తగారు పోలిని ఇంటి పనుల పేరు చెప్పి బయటకు రానీయకుండా దీపారాధనకు ఆటంకం కలిగిస్తూ ఉండేవారు. అయినప్పటికీ కూడా ఆ నిజమైన భక్తురాలు నిరుత్సాహపడలేదు. పోలి ప్రతిరోజు అందరూ నిద్రపోయిన తరువాత తన ఇంటి వెనుక ఉన్నటువంటి తులసికోట దగ్గరకు వెళ్ళేది. ఆమె దీపారాధనకు ఆ రోజుల్లో నూనె లేదు కాబట్టి ప్రత్తి దూదిని తీసుకుని నూనెకు బదులుగా నీటితో తడిపేది. ఆ ఒత్తిని ఆ తులసికోట వద్ద గోడకు పట్టిన ఆవు పేడ పిడకలకు అంటించి దీపారాధన చేసేది. పోలి యొక్క నిశ్చలమైన సంకల్పం, స్వచ్ఛమైన భక్తికి మెచ్చి ఆ నీటి దీపాలు కూడా అత్యంత అద్భుతంగా ప్రకాశించేవి. ఆ దీపాలను సాక్షాత్తు పరమేశ్వరుడే తన దివ్య తేజస్సుతో వెలిగించేవాడు. కార్తీక మాసమంతా నిస్వార్థంగా ఎవరి మెప్పు కోసమో కాకుండా నిజమైన భక్తితో పోలి ఈ దీపారాధనను కొనసాగించింది. కార్తీక అమావాస్య రోజున వ్రతం ముగిసిన తదుపరి మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున భక్తికి లభించే అత్యుత్తమ స్థానమైనటువంటి స్వర్గానికి సాదరంగా ఆహ్వానం లభించింది. ఆమె ఆకాశ మార్గంలో ప్రయాణం చేస్తున్నప్పుడు పోలి వెలిగించిన దీపాలన్నీ దీపస్తంభాలుగా నిలబడి ఆమెకు దారి చూపాయట. ఈ అద్భుతాన్ని చూసిన అత్తగారు, ఆడపడుచులు తాము వెలిగించిన దీపాలు మాయమై పోలి వెలిగించిన దీపాలు మాత్రమే కనిపించడం చూసి తమ తప్పును తెలుసుకున్నారట. కానీ అప్పటికే కాలం మించిపోయింది. పోలి స్వర్గానికి చేరుకుంది. అందుకనే మార్గశిర శుద్ధ పాడ్యమిని పోలి స్వర్గము అని అంటారు. పోలిపాడ్యమి మనకు నేర్పే అతి ముఖ్యమైన సందేశం ఒక్కటే: భక్తిలో ఆడంబరం ముఖ్యం కాదు. మనస్సులో నిశ్చలమైన సంకల్పం, నిస్వార్థమైన ప్రేమ మాత్రమే కావాలి. పోలిపాడ్యమి రోజున మనం ఏం చేయాలి? మొదటిగా పోలి దీపం అంటే సాయంత్రం వేళ తులసికోట వద్ద లేదా ఇంటి వెనుక భాగంలో ఆవు పేడ పిడకలపై పోలి కథను స్మరించుకుంటూ, అంటే గుర్తు చేసుకుంటూ, నూలి వత్తులను నీటితో తడిపి వాటిని నూనె లేదా నెయ్యి దీపంతో వెలిగించాలి. సాధారణంగా 30 వత్తులు లేదా 365 వత్తులు వెలిగించడం అనేది ఆనవాయితీ. తదుపరి పోలి ప్రార్థన. పోలి, నీవు నిస్వార్థంగా వెలిగించిన దీపశక్తి మాకు కూడా లభించాలి, మా జీవితంలో అజ్ఞానం అనే చీకటి తొలగిపోవాలి అని ప్రార్థించాలి. అలాగే దీప నమస్కారం, దీపాలకు నమస్కరించి వాటిని నదిలో లేదా చెరువులో వదిలే సంప్రదాయం కూడా ఉంది. పోలిపాడ్యమి రోజున చేసే ఈ దీపారాధన కార్తీక మాసం అంతా మనం వెలిగించిన ప్రతి దీపం యొక్క పుణ్య ఫలాన్ని, శివకేశవుల అనుగ్రహాన్ని నేరుగా మన జీవితాల్లోకి తీసుకువస్తుంది. నిస్వార్థ భక్తితో నిండిన పోలి ఆదర్శం మనకు స్ఫూర్తినివ్వాలి. శివకేశవుల అనుగ్రహం మనందరిపైన ఉండాలని మనసారా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం, నమస్కారం. ఓం శాంతి శాంతి శాంతి.